భారతీయ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో జగ్గంపేటలో భోగి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూట డెబ్బై అడుగుల భారీ భోగి పిడకల దండ జగ్గంపేటలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భోగి పిడకలతో తయారు చేసిన భారీ దండను భోగి మంటలో వేసేందుకు భారీ సంఖ్యలో స్థానికులు ఎగబడ్డారు.
బాయ్ రాజు, బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, అరే హాయ్ చెప్పండి అందరూ.
అరే అల్లుడు.
అల్లుడేనా? మంచి అల్లుడండి బాబు.
హ్మ్. హ్మ్.
ఎవరు చేశారు ఇది?
ఉంది, కూర్చోడమే కదా. ఇక్కడ తక్కువైపోయారు. ఆ, అక్కడ చివర ఎక్కువ ఉన్నారు.
పిల్లలందరూ అటు వెళ్ళిపోయారు.
ఆ,
దాన్ని అమృతరే
నేను తీస్తాను, వెళ్ళి.
బయట పట్టుకోండి
తల ఉందా వీడియోలో?
వెనక్కి అట్టుకెళ్ళి
పట్టుకోండి పిల్లలు.
భవానీ అందరూ
బజ్జీలు డాడీ దగ్గర.
అరే లక్కీ, అదే భవానీ, భవానీ
అలా వీడియో తీయమ్మా.
ముందుకు లాగేయండి, కింద పట్టుకొని. ఏమండి, రెండు బ్యాట్లు అయితే బెటర్ ఏమో ఇది.
తన పేరు మర్చిపోతాను. నీ పేరు
లలిత అండి.
లలిత.
ఆ,
ఇప్పుడు అప్పుడే తీ స్టార్ట్ చేసి అలా వాళ్ళు వచ్చేటప్పుడు తీ.
అలాగే అండి.
లాస్ట్ ఇయర్ అది ఏదో ఊర్లోను మొత్తం ఊరంతా కలిసి పిడకలేశారు.
ఆ లెక్కి వాళ్ళని పిలువు భవానీ బయటికి.
నేను
నేను ఆశ్చర్యపోయాను, ఇలా కూడా చేస్తున్నారని.
భవానీ, ఆ లెక్కి వాళ్ళని బయట రమ్మని.
భారతీనే తీస్తున్నాను నేను.
ఉట్టప్పుడు యువతలే ఉంటారు.
నాకు
రండి ముగ్గురు కూడాని.
ఇంకా ఉంది.
కాసేపు ఆగితే పోను.
ఏరి నాగదేది?
లక్ష్మి గారు, ఓయ్, లక్ష్మి గారు స్నానం చేయలేదు, చేయలేదు స్నానాలు ఎవరు.
అక్క వీడియో అక్క
వీడియో తీయమ్మా, వీడియో తీ.
మైకి ఎవరో చేశారంటవా?
కట్ చేయనా మళ్ళీ చేయి.
ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి వీడియో ఇక్కడి నుంచి తీసుకుంటా.
తీసారు.
నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి. నేను భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ముందుగా ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి పండుగ అంటేనే రైతుల పండుగ. రైతులు పంటలు చేతికొచ్చి పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండే టైం ఇది. ఈ టైంలో ఈ సంక్రాంతి పండుగ రావడం, అందరూ ఈ సంక్రాంతి పండుగని ఒక సంబరంలా చేసుకోవడం, చుట్టుపక్కల పల్లెటూర్లకి పట్టణాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా పల్లెటూరు రావడం, పల్లెటూరులో సంక్రాంతి సంబరాలు చేసుకోవడం మన పూర్వం నుంచి జరుగుతున్నది. ఈ సంక్రాంతి సంబరాల్లో నేను కూడా భాగంగా నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి రైతు కుటుంబంలో పెరిగి నేను ఇప్పుడు ఒక రైతుగా వ్యవసాయం చేస్తూ ఒక గోశాల రన్ చేస్తూ మా గోశాల నుంచి వచ్చిన ఆవు పేడతో నూట డెబ్బై అడుగుల ఆవు పిడకల గో దండ తయారు చేసి ఈరోజు మీ మా ఇంటి దగ్గర మేము జరుపుకున్న సంక్రాంతి సంబరాల్లో మేము గోగుమంటలో నూట డెబ్బై అడుగుల గోగు పిడకల దండ వేయడం జరిగింది. మేము చాలా సంతోషిస్తున్నాము. మేమే కాకుండా మా వీధిలో కాకుండా మా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ గోగు పిడకల దండను చూడడానికి మా ఇంటికి వచ్చారు. చాలా సంతోషకరంగా నేను ఒక రైతు కుటుంబంలో పుట్టినందుకు, నేను ఈ విధంగా చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను.